సూర్యాపేట జిల్లా కోదాడలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన బడిబాట కార్యక్రమంలో భాగంగా జిల్లా విద్యాధికారి Venkata Narasamma door to door కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా ఇంటింటికి వెళ్లి తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని వారి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. ఈ సంవత్సరం ప్రభుత్వ పాఠశాలలో ఇరవై వేలకు పైగా అడ్మిషన్లు పెంచడమే తమ లక్ష్యమని ఆమె తెలిపారు.
అలాగే మీరందరూ కూడా ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా చెప్పాలి జాయిన్ కావాలి, ఓకేనా? తెలంగాణ ప్రభుత్వం బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించి ప్రభుత్వ పాఠశాలని ఎన్రోల్మెంట్ పరంగా పటిష్టపరచమని ఆదేశాలు జారీ చేసి ఉన్నారు.
మైక్ ఆఫ్ చేయమని చెప్పండి. మైక్ ఆఫ్ చేయండి.
ఈ దిశ ఈ దిశలో భాగంగా సూర్యాపేట జిల్లాలో నిన్న బడిబాట ప్రోగ్రామ్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సూర్యాపేట జిల్లాలో మొత్తం గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్న విద్యార్థులు ఎనభై మూడు వేల రెండు వందల తొంభై ఏడు మంది ఉన్నారు. అందులో తొమ్మిది పదివేల దాకా టెన్త్ క్లాస్ విద్యార్థులు వెళ్ళిపోయారు. ఫైవ్ ప్లస్ ఏజ్ చిల్డ్రన్ వచ్చి పదిహేను వేల మంది ఉన్నారు. వీళ్ళందరినీ జాయిన్ చేసినా ఇంకా మనకి టెన్ పర్సెంట్ ఎన్రోల్మెంట్ ఇంప్రూవ్మెంట్ కావాలి అంటే కనుక ఇంకొక తొమ్మిది వేల మందిని అదనంగా జాయిన్ చేయాల్సి ఉంటుంది మనం. ఆ రకంగా మేము టార్గెట్ ఫిక్స్ చేసుకుని మొత్తం ఒక ఇరవై వేలు ఎన్రోల్మెంట్ పెంచాలి జిల్లా వ్యాప్తంగా అని నిర్దేశించుకున్నాం మా లక్ష్యాన్ని. దీనికి తగ్గట్టుగా ప్రజల్లో చైతన్యపరచడం, ప్రభుత్వ పాఠశాలలో అమలయ్యేటువంటి మంచి కార్యక్రమాలు, మౌలిక వసతులకు ఇస్తున్న ప్రాధాన్యం, గుణాత్మక విద్య, వీటిని ప్రజల్లోకి తీసుకెళ్ళి వారిలో ఒక నమ్మకం కలిగించి ప్రభుత్వ పాఠశాలకి డైవర్ట్ చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాము. ఈరోజు కోదాడలో కార్యక్రమాన్ని నిర్వహించాము. అయితే కోదాడలో ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ ఎన్రోల్మెంట్ ప్రైవేట్ స్కూల్స్లో ఉంది. దీన్ని అంటే ప్రభుత్వాలు తల్లిదండ్రులకు భారమైనా కూడా ప్రైవేట్ పాఠశాలలో చదివించడానికి ఇష్టపడుతున్నారు. దీనికి ప్రధాన కారణం ఏమనుకుంటున్నాం అంటే ప్రైవేట్ స్కూల్స్లో చేర్చ చేర్చడానికి ఇష్టపడుతున్నారు తల్లిదండ్రులు. దీనికి ప్రధాన కారణం ఏమనుకుంటున్నాం అంటే ప్రభుత్వ పాఠశాలలో ఉన్న వసతులు కానీ విద్య కానీ వారికి సరైన అవగాహన లేకపోవడం అని మేము భావిస్తున్నాము. దీన్ని తుడిచిపెట్టడానికి అంటే పేరెంట్స్లో ఉన్న ఒపీనియన్ ఏదైతే ఉందో దాన్ని తొలగించడానికి ఉపాధ్యాయులతో విద్యార్థులతో కలిసి ఇంటింటికి తిరిగి ర్యాలీ చేసి మొత్తానికి పేరెంట్స్లో ఒక చైతన్యం కలుగజేయాలనే దిశగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. దీనిలో ప్రధాన ఉద్దేశం ఉపాధ్యాయులు మోటివేట్ చేసి తల్లిదండ్రుల్లో కదలిక తీసుకొచ్చి వారికి ఇక్కడ జరుగుతున్న యాక్టివిటీస్ మీద నమ్మకం కల్పించడం.